మల్ కాటన్, మల్మల్ కాటన్, ఇంకా రకరకాల పేర్లతో పిలుస్తారు. బట్ ఏంటంటే ఇది ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. కలర్ అయితే చాలా బాగుంది.
ఈరోజు
మనము సుఖ ఫ్యాషన్స్ కి వచ్చేసామండి ఏలూరులో. వీళ్ళది మెయిన్ బ్రాంచ్ వచ్చేసి బెంగళూరులో ఉంటుంది. అక్కడికి విజిట్ చేసైనా తీసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద నెంబర్స్ అయితే ఇస్తాను. ఆ నెంబర్స్ కి కాల్ చేస్తే మీరు అక్కడికి విజిట్ చేసైనా తీసుకోవచ్చు. ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు ఉంటాయండి బెంగళూరులో అయితే. ఇప్పుడు మనం వచ్చింది అయితే ఏలూరు. ఇక్కడ మాత్రం ఓన్లీ ఆన్లైనే ఉంటుంది, ఆఫ్లైన్ ఉండదు. ఎందుకంటే మేడం జాబ్ చేస్తారు. లాస్ట్ వీడియోలో మనం చెప్పాము, లాస్ట్ వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది. సో కాబట్టి ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ రీజనబుల్ కాస్ట్ నుంచి అయితే టాప్స్, త్రీ పీస్ సెట్స్ చూడబోతున్నాము. లాస్ట్ వీడియోలో లాగే మనకి ఈ వీడియోలో కూడా ప్రతి టాప్ మీద ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే ఉంటుంది. మీరు ఒక టాప్ తీసుకుంటే ఖచ్చితంగా మీకు జ్యువెలరీ కానివ్వండి, లేకపోతే మనకి లేడీస్ కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను నేనైతే వీడియోలో. ఒకటి ఒక ఇప్పుడు ఇలా ఒక టాప్ తీసుకున్నారు, ఈ టాప్ మీద మనకి ఒక ఫ్రీ గిఫ్ట్ వస్తుంది అనమాట. అలా మీరు ఎన్ని టాప్స్ తీసుకుంటే అన్ని టాప్స్ కి ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుందండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు దసరా ఆఫర్ కూడా ఇస్తున్నారు కదా, దసరా ఆఫర్ కూడా ఇస్తున్నారు.
అవును మేడం.
దసరా ఆఫర్ లో ఏంటంటే మనకి త్రీ థౌసండ్ ఎబో పర్చేస్ చేసిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. సో మంచి ఆఫర్ అండి, యూజ్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇక కలెక్షన్ చూసేద్దాం. హాయ్ మేడం, నమస్తే అండి.
హాయ్ మేడం, నమస్తే.
ఓకే, రెడీ చూపిద్దామా మేడం కలెక్షన్ ఎలా ఉందో?
Yes ma'am.
ఈ రోజు మన సుఖా కలెక్షన్స్ నుంచి మీకు దసరా ఆఫర్స్ ఇస్తున్నారు. అలాగే దసరా కలెక్షన్ అని చెప్పొచ్చు. దసరా కలెక్షన్ దసరా ఆఫర్స్ లో వచ్చేస్తున్నాయండి. సో దసరా వరకు మాత్రమే ఈ రోజు మనం ఈ వీడియోలో చెప్పిన ఆఫర్స్ అన్ని కూడా. ఇక్కడ చూడండి, ప్యూర్ మల్మల్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది. అసలు చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ థ్రెడ్ వర్క్ తో కూడా వస్తుంది మనకంతా. యోక్ పార్ట్ చూసినట్లయితే మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. చాలా నీట్ గా ఉంది, చాలా క్లాసీ కలెక్షన్. హ్యాండ్స్ కూడా మనకి ఇలా వచ్చేసి ఇక్కడ థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంటదండి. నేను దీని గురించి ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత బాగుంది అనేది. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. లోపల కూడా మనకి ఇలాగా లైనింగ్ వచ్చేస్తది. కాస్ట్ ఎంత ఉంది? రీజనబుల్ కాస్ట్ ఉంది, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తుంది. ప్యూర్ మల్మల్ కాటన్ అండి, చాలా light weight, smooth fabric with thread work తో వస్తుంది. మిస్ చేసుకోవద్దు, only eight fifty rupees. Madam sizes ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
దీనిలో సైజెస్ ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, దీనిలో సైజెస్ కూడా ఉన్నాయంట. మీకు ఏ సైజ్ కావాలన్నా ఒకసారి నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి అడిగినా పర్లేదు, వాట్సాప్ మీద మెసేజ్ చేసినా పర్లేదు, రిప్లై అయితే ఇస్తారు. ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. అందులోనూ దీని మీద ఇంకొక ఫ్రీ గిఫ్ట్ కూడా వస్తుంది. Two thousand five hundred above purchase చేసిన వాళ్ళకి నెక్లెస్ కూడా గిఫ్ట్ వస్తుంది. దాంతో పాటుగా త్రీ థౌసండ్ ఎబో పర్చేస్ చేసిన వాళ్ళకి అదనంగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇన్ని ఆఫర్స్ ఉన్నాయి, ఇవన్నీ దసరా వరకు మాత్రమే. సో కలెక్షన్ చూసేద్దాం. మాట్లాడుతూ ఉన్నాను తప్ప నేను కలెక్షన్ చూపించట్లేదు అనుకుంటున్నారు. సో ఇది వచ్చేసి మనకి జార్జెట్ మీద వస్తుందండి. ఇది కూడా బర్డ్స్ తో బర్డ్స్ డిజైన్ వస్తుంది. ఫుల్ థ్రెడ్ వర్క్ అన్నమాట. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి. ఫ్రిల్స్ కూడా చక్కగా ఇక్కడ కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. చాలా నీట్ గా ఉంది. ప్యూర్ జార్జెట్ వస్తుంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఇదంతా ఫుల్ వర్క్ వచ్చేసింది.
హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా ఇచ్చాడు మేడం.
ఓ అవునా, నేను చూడలా.
హ్యాండ్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. ఇట్లా వస్తుంది. ఎలాస్టిక్ కదా మేడం ఇది?
అవును మేడం.
ఇట్లా ఓకే, స్ట్రెచబుల్ ఇలా వస్తుంది అనమాట.
స్ట్రెచబుల్ ఉంటుంది.
అంటే మనకి ఇలాగ గ్రిప్ ఇలా పట్టుకొని ఉంటది, వేసుకుంటే బాగుంటది, నీట్ గా ఉంటది. సో ఇది వచ్చేసి మనకి ఎయిట్ సిక్స్ ఎయిటీనా? నేను ఎయిట్ ఫిఫ్టీ అనుకుంటున్నాను.
అవును మేడం. <laughs>
ఓన్లీ సిక్స్ ఎయిటీ రూపీస్ అండి, రీజనబుల్ కాస్ట్ లోనే ఉంది. విత్ లైనింగ్ వస్తుందా? విత్ లైనింగ్ కూడా అండి.
లైనింగ్ మేడం.
సో చూడండి చాలా బాగుంది. దీనిలో సైజెస్ ఉన్నాయా మేడం?
ఉన్నాయి మేడం.
దీనిలో కూడా సైజెస్ ఉన్నాయి. Okay, only six eighty rupees అండి. మీకు ఇవన్నీ ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. చాలా మంచి ఆఫర్స్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ అండి. గ్రే అండ్ క్రీమ్ కలర్ లో వస్తుంది. ఇది కూడా బాగుంది, చాలా లైట్ వెయిట్ తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇది కూడా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తుందండి. హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్ వస్తున్నాయి చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఎప్పుడు ఇలా నార్మల్ గా వస్తాయి ఇక్కడ వరకు త్రీ ఫోర్త్ కదా, ఇది అలా కాకుండా మనకి చాలా బాగుంటదండి. అంటే డిఫరెంట్ గా ఉంటది, ఎప్పుడు వేసేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంటది. ఇలా వస్తాయి ఫ్రిల్స్, కింద కూడా ఫ్రిల్స్ వస్తున్నాయి విత్ లైనింగ్. సో ఇలా మనకి థ్రెడ్స్ కూడా వస్తాయి బ్యాక్ మనం అడ్జస్ట్ చేసుకోవడానికి.
బ్యాక్ థ్రెడ్స్.
సిక్స్ ఫిఫ్టీ రూపీసేనండి. వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి. మీకు ఇంకేదన్నా నేను చెప్పడం ఇన్ఫర్మేషన్ ఏదన్నా మిస్ అయితే కనుక మీరు కాల్ చేసి అడగొచ్చు. వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. ఇది కూడా చాలా బాగుంది, కోటా ఫ్యాబ్రిక్ వస్తుందండి ఇదైతే. ఇక్కడ అంతా కూడా ఫ్లవర్ డిజైన్, చాలా మీరు చూసారు కదా, కలర్ఫుల్ గా కనిపిస్తుంది చక్కగా. కింద వచ్చేసి మనకి డార్క్ కలర్ వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ కూడా డార్క్ కలర్ లోనే ఇట్లా మనకి హ్యాండ్స్ వస్తాయి.
డిజైన్ కూడా ఇచ్చారు మేడం హ్యాండ్‌కి.
అవును నిజమే మేడం, ఇట్లాగా వచ్చింది. స్కాలప్ బోర్డర్ అంటారు కదా, అట్లా వస్తుంది.
అవును.
స్కాలప్ డిజైన్ వచ్చేసింది. అండ్ నెక్ కూడా different pattern, back side కూడా ఓకే ఇట్లాగా ఇలా వస్తుంది, వాటర్ డ్రాప్ లాగా అట్లా వస్తుంది అనమాట.
back కూడా పాట్ టైప్.
అండ్ షో బటన్స్ కూడా వచ్చాయి, చాలా బాగుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, కోటా వస్తుంది. కాస్ట్ ఎంత పడుతుంది మేడం ఇది?
దీని కాస్ట్ వచ్చి సెవెన్ ఎయిటీ రూపీస్ మేడం.
అవునా, సెవెన్ ఎయిటీ ఓన్లీ అండి. చాలా బాగుంది. కోటా ఫ్యాబ్రిక్ అంటేనే మనకి తెలుసు దాని ఫీల్ ఏంటి అనేది. సో ఇది వచ్చేసి సెవెన్ ఎయిటీ రూపీస్ లోనే ఉంది, విత్ లైనింగ్ తో వస్తుంది. వీటిలో కూడా సైజెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం, ఐడియా ఉందా మీకు? సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఉంది, కానీ స్మూత్ ఫ్యాబ్రిక్ ఉందండి. ఇక్కడ వరకు మనకి లైనింగ్ అయితే వచ్చింది. లోపల కూడా చూద్దాము, లోపల కూడా లైనింగ్ ఉందండి. స్మూత్ గా ఉంది, రేయాన్ ఫ్యాబ్రిక్ స్టైల్లోనే ఉంది, స్మూత్ వచ్చింది ఫ్యాబ్రిక్ అయితే. ఇది ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఉందండి. వీటన్నిటికీ మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫ్రీ గిఫ్ట్ వస్తాయి.
హ్యాండ్స్ కూడా బుట్టి Hands madam.
అవును, ఇందాక మనం చూసిన మోడల్లోనే ఉంది.
అవును.
చక్కగా బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చాయండి. ఇది వచ్చేసి మనకి వాటికన్ సిల్క్ వస్తుందండి, వాటికన్ ఫ్యాబ్రిక్ అంటారు. ఇలా వస్తుంది అనమాట. డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇట్లా కలర్స్ కూడా ఉంటాయి, మనకి సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా చాలా బాగుందండి. కాటన్ స్టైల్లో ఉంది కదా, చక్కగా ఉందండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. అండ్ ఇదంతా ప్రింటెడ్ వచ్చింది పైన, కింద వచ్చి ఫ్రిల్స్ వచ్చాయి. ఇక్కడ చూసారా, ఫుల్ హెవీ వర్క్ అండి. మీకు ఇది లోపల వేస్తాను చూడండి ఎంత బాగుందో వర్క్. మనం ఇలా వర్క్ చేయించుకోవాలంటే ఈజీగా థౌసండ్ రూపీస్ అయినా అవుతుందండి. మొత్తం అంతా స్టోన్ అలాగే పర్ల్స్ తో వర్క్ వచ్చింది కాబట్టి నీట్ గా ఉంది. కాస్ట్ ఎంత పడుతుందో కూడా చూసేద్దాం. సెవెన్ ఫిఫ్టీయే బాగుందండి, చాలా రీజనబుల్ అనిపిస్తుంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీలోనే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ వర్క్ కే పెట్టొచ్చు మనం. ఇంత వర్క్ చేయించుకోవాలంటే మనకు తెలిసిన వాళ్ళు చేయాలన్నా ఒక ఫైవ్ హండ్రెడ్ అయినా తీసుకుంటారు కదా ఈజీగా.
అవును.
చాలా బాగుంది.
సైడ్ కూడా లేస్ థ్రెడ్స్
ఓకే, అలా ఇచ్చారు, థ్రెడ్స్ వచ్చాయి, హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి, బాగుంది. ఇవి సైజెస్ వస్తాయి కదా మేడం? అన్ని అన్ని సైజెస్ ఉంటాయండి.
వస్తాయి మేడం.
మనం చూపించేది అయితే ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్. మీకు సైజెస్ కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి. Only seven fifty rupees, seven fifty rupees only. Next cream colour మీద మొత్తం అంతా మనకి ఇది ప్రింటెడ్ పెయింట్ కదా మేడం, బ్రష్ పెయింట్, బ్రష్ పెయింట్ వచ్చిందండి.
ఆ! అవును మేడం.
దాని మీద అంతా మనకి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది సిల్వర్ కలర్ తో. చాలా బాగుంది, క్లాసీ లుక్ తో ఉందండి. ఇదంతా రిబ్బన్ వర్క్ అంటారు, పైన వచ్చేసి రిబ్బన్ వర్క్ వచ్చింది. ఇది మనకి కాటన్ కాటన్ వస్తుందండి, కోరా కాటన్, మల్ కాటన్ అంటే కోరా కలర్ మీద కాటన్ వస్తుంది.
మల్ కాటన్. అవును. అవునవును.
ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది, బ్రష్ పెయింట్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇది ఎంత పడుతుంది అంటే cost eight seventy rupees only అండి, ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే విత్ లైనింగ్ తో వస్తుంది. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ చూద్దాం. ఇవన్నీ మనకి లాంగ్ ఫ్రాక్స్ వస్తాయండి, మీకు ఆల్ సైజెస్ ఉంటాయి. మీరు ఒకసారి నేను నెంబర్ ఇచ్చాను కదా, అడగండి. ఇది గేర్ వస్తుందండి ఫుల్ గా మనకి ఇలా స్టెప్స్ వైజ్ గా వస్తుంది. ఇక్కడ ఒక స్టెప్, ఇక్కడ ఒక స్టెప్, ఇక్కడ ఒకటి, ఇలా ఏంటంటే గేర్ రావడానికి కోసం అన్నమాట. ఇలా ఫ్రిల్స్ వస్తాయి. ఇదంతా మిర్రర్ వర్క్ అండి, ఒరిజినల్ మిర్రర్ అయితే వస్తుంది. అండ్ షో బటన్స్ వచ్చాయి,
నెక్ కూడా పాలి
బటన్స్ వచ్చాయి. హ్యాండ్స్ కూడా వచ్చాయండి సేమ్. కలర్ బాగుందండి, బ్లాక్ మీద మనకి కలర్ చాలా బాగుంది. రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. కాస్ట్ వచ్చి
Seven fifty rupees.
Seven fifty only. బాగుందండి, ఫుల్ వచ్చింది, గేర్ అయితే ఫుల్ గా వచ్చింది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది. సో వీటన్నిటి మీద మళ్ళీ ఆఫర్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. త్రీ థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. Two thousand five hundred above కొన్న వాళ్ళకి నెక్లెస్ గిఫ్ట్ వస్తుంది. ఒక్కొక్క టాప్ మీద ఒక్కొక్క ఫ్రీ గిఫ్ట్ కూడా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తాయి. ఇది ఒక డిజైన్ అండి, ఇది చాలా డిఫరెంట్ వచ్చింది ఇట్లా సైడ్స్ కి. ఇది కూడా మనకి కోటా వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ కలర్ఫుల్ గా ఉందండి, చాలా బాగుంది. కింద వచ్చి డార్క్ కలర్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఇలాగా ఇలా వచ్చింది అనమాట, డిఫరెంట్ గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వస్తుంది.
సో చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కాస్ట్ ఎంత మేడం? ఇందాక మనం వైలెట్ చూసాం కదా, సేమ్ దానిలో Seven eighty.
ఆ! అందులోనే different colour madam. Seven eighty rupees.
Okay, seven eighty rupees only అండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఏముంది? పేస్టల్ షేడ్ చాలా బాగుంది. ఇది కూడా వాటికన్ సిల్క్ అంటారు కదా, సో ఆ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ మనకి ఇదంతా పైన వచ్చేసి ప్రింటెడ్ వస్తుంది. ఇది కూడా ఏమంటారు, ఇది గ్లిటర్ వస్తుంది కదా, అదనమాట ప్రింట్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా చాలా బాగుంది వర్క్ అయితే, నీట్ గా పార్టీ వేర్ వస్తుందండి లుక్.
అవును మేడం.
ఇది లేస్ వస్తుంది. అండ్ ఇక్కడ హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది చూడొచ్చు. పైన కూడా స్ట్రైట్ లైన్ లేస్ వచ్చింది, కింద కూడా వచ్చిందండి, ఇక్కడ వరకు లేస్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా వచ్చింది ఇది కూడా ఇట్లా. దీనిలో కలర్స్ వస్తాయా మేడం? కలర్స్ సైజెస్ కూడా వస్తాయి, సైజెస్ వస్తాయి.
ఉన్నాయి మేడం. సైజెస్ కూడా ఉన్నాయి.
ఇది కాస్ట్ వచ్చి మనకి eight fifty rupees only.
Eight fifty.
ఇది దీనికి అసలు లైనింగ్ అక్కర్లేదు, అంత మంచి ఫ్యాబ్రిక్ అండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మోడల్ మంచి కలర్ఫుల్ గా వచ్చిందండి అసలు. ఆరెంజ్ అండ్ పింక్ అనేది ఎప్పుడు కూడా ఇది చాలా ట్రెండింగ్ లో ఉంటది కలర్. ఇప్పుడు ఆరెంజ్ ఇంకా ఎక్కువ ట్రెండ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి లేస్ వస్తుంది అండ్ ఫ్రిల్స్ ఇట్లా హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయండి, ఫ్రిల్స్ వస్తాయి ఇట్లా అన్నమాట. ఇది కూడా ఒక చిన్న మిడి టైప్ లో ఉంది పిల్లలకి,
<laughs> Bell hand model madam.
Bell hands అంటారు కదా, ఇట్లా వస్తుంది. అండ్ నెక్ కూడా మనకి చిన్న మిర్రర్స్ వచ్చి లేస్ తో డిజైన్ చేశారండి, చాలా బాగుంది. ఫ్రిల్స్ వచ్చి కింద కూడా లేస్ వస్తుంది చూడండి, ఫ్రిల్స్ దగ్గర మనకి లేస్ అయితే అటాచ్ చేశారు. డిఫరెంట్ మోడల్ అండి. ఇది కాస్ట్ ఎంత పడుతుందో ఒకసారి చూస్తాను.
Eight fifty rupees madam.
eight Fifty బా రీజనబుల్ గా ఉన్నాయండి కాస్ట్ అయితే. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తుంది. ఫ్యాబ్రిక్స్ కూడా బాగున్నాయండి, ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. మంచి మల్ కాటన్, మల్మల్ కాటన్ ఇంకా రకరకాల పేర్లతో పిలుస్తారు. బట్ ఏంటంటే ఇది ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇదంతా ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుందండి. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి మనకి ఇలాగా ఇట్లా వస్తుంది అనమాట. గేర్ వస్తుంది కింద కూడా. ఇక్కడ డిజైన్ చూసారా, చాలా బాగుందండి. నెక్స్ట్ ఇలా ఆలియా కట్ వస్తుంది అనమాట. అండ్ ఇది హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి, కింద ఎలాస్టిక్ వస్తుందండి, ఇలా ఎలాస్టిక్ వస్తుంది, ఇట్లా వస్తాయి. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ వర్క్ వస్తుంది. చాలా బాగుందండి, కలర్ఫుల్ గా ఉంది అండ్ డీసెంట్ లుక్, కూల్ గా అలా అనిపిస్తుంది. కాస్ట్ వచ్చి only eight fifty rupees with lining తో వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మల్మల్ కాటన్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది. సో నెక్స్ట్ చూద్దాము, కాలర్ నెక్ తో వస్తుందండి ఇదైతే, విత్ కప్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ బాగుంది. నెక్స్ట్ ఇది సీక్వెన్స్ తో డిజైన్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్ వచ్చి లైన్స్ సీక్వెన్స్ వచ్చింది అండ్ విత్ లైనింగ్ వస్తుంది. ఇది హిప్ బెల్ట్ కూడా వస్తుంది ఇలా.
Hip belt.
హిప్ బెల్ట్ కూడా వస్తుంది దీనికి. డిటాచబుల్ అండి దీని. ఇంకా ఏదైనా మీరు వేరే డ్రెస్ కి సెట్ అయితే దానికి కూడా పెట్టుకోవచ్చు. బ్లాకే కాబట్టి అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్. ఇట్లా వస్తుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. సో ఇది కూడా చాలా బాగుందండి. సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా నేను ఏమన్నా డీటెయిల్స్ మిస్ అయితే కాల్ చేయండి, లేదా వాట్సాప్ కి మెసేజ్ చేయండి, డీటెయిల్స్ మనకి ఇలా అంబ్రిల్లా కట్స్ వస్తాయి.
ఇవి
ఇట్లా ఫ్రాక్ మోడల్లో ఉంటుంది. మేడం, ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది?
Vatican silk.
Vatican silk వస్తుంది. ఓకే, ఫ్యాబ్రిక్ అయితే ఇట్లా ఉంటదండి, వాటికన్ సిల్క్ వస్తుంది. ఒకసారి మీరు చూడొచ్చు. ఇది సుకా ఫ్యాషన్స్ నుంచి మీకు అయితే అందిస్తున్నారు. ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ ఎయిటీ, నాలుగు వందల ఎనభై రూపాయలు పడుతుందండి.
Yes ma'am.
దీని మీద ఒక ఫ్రీగా మనకి గిఫ్ట్ అయితే వస్తుంది. అండ్ మీరు అంతా పర్చేస్ చేసిన తర్వాత త్రీ థౌసండ్ అబోవ్ అయితే మాత్రం మీకు ఇంకా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. దాంతో పాటుగా ఇంకొకటి మర్చిపోయాం కదా, అదే two thousand five hundred above కొన్న వాళ్ళకి ఒక నెక్లెస్ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారండి.
నెక్లెస్ ఉంది madam.
దీనికి గిఫ్ట్ వస్తుంది. టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కొన్న తర్వాత దానికి కూడా ఒక నెక్లెస్ అయితే గిఫ్ట్ గా వస్తుంది. ఓకేనా? ఇక టాప్స్ చూసేద్దాం. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇట్లా అండి మనకి కలర్స్ వస్తాయి. బ్లాక్ బాగుందండి ఇది. మనకి ఏంటంటే కలర్ఫుల్ గా ఉంటది.
అవును.
నెక్స్ట్ కలర్ చూద్దాం. దీనిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. వాటికన్ సిల్క్ వస్తుంది. రోమన్ సిల్క్ కూడా అంటారేమో కదా, రోమన్ సిల్క్ అంటారు.
అవును మేడం.
ఇలా వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఫోర్ ఎయిటీ రూపీస్. ఇదైతే ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి, కొంచెం ఇంచుమించుగా అంతే ఉంటాయి. ఇది వచ్చేసి Kalamkari.
ఇదొచ్చి Kalamkari top madam.
Okay, pure cotton వస్తుంది కదా మేడం, కలంకారీ ప్రింట్ లో కాటన్ వస్తుందండి.
అవును మేడం.
కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్. బాగుంది మేడం.
ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా లేస్ టైప్ వచ్చి మిర్రర్ వర్క్.
లేస్ వచ్చేసింది, చక్క మిర్రర్ కూడా వచ్చిందండి, మిర్రర్ వర్క్ వచ్చింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, ప్యూర్ కాటన్ వస్తుంది, కలంకారీ ప్యాటర్న్ అండి. డిఫరెంట్ గా ఉంది మేడం ఇదైతే. అండ్ ఇది కూడా మనకి మంచి క్వాలిటీతో వస్తాయండి. ఇది వచ్చేసి four ninety nine.
Four ninety
So వీటన్నిటి మీద మీకు ఏది తీసుకున్నా ఒక ఫ్రీ గిఫ్ట్ ఉంటుందండి. కలర్ బాగుందండి, brick shade, brick shade light వచ్చింది. Four ninety nine rupees. ఇది కూడా మనకి రోమన్ సిల్క్ అంటే వాటికన్ సిల్క్ అంటారు కదా, రోమన్ సిల్క్ వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే ఇంకొక కలర్ కూడా ఉందండి, గ్రే కలర్. సింగిల్ అయినా కొరియర్ ఉంటది. ఇంకొక ఆఫర్ కూడా మర్చిపోయాను, అదేంటో చెప్పనా, ఫ్రీ షిప్పింగ్ కదా, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారండి.
yes madam.
సో మంచి ఆఫర్స్, అంటే రాలేని వాళ్ళ కోసం ఎలాగో మేడం జాబ్ పర్పస్ ఇక్కడైతే ఉండరు కాబట్టి మీకు ఫ్రీ షిప్పింగ్ లో పంపించేస్తారు. సింగిల్ అయినా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మంచి కలర్ఫుల్ గా ఉంది, కలర్ అయితే చాలా బాగుంది. కింద వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు ఫ్రిల్స్ వచ్చినాయి. ఇందాక ఉన్నదానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ ఫ్రిల్స్ వచ్చినాయి, దీనికి ఇక్కడ వచ్చినాయి, ఇక్కడ వచ్చినాయి. ఫ్రాక్ మోడల్లో వస్తుందండి, చాలా బాగుంటది, కంఫర్టబుల్ గా ఉంటది. నెక్స్ట్ వచ్చేసి బటర్ఫ్లైస్.
మల్ కాటన్.
ఇది వచ్చి మల్ కాటన్ వస్తుంది. ఇది లైనింగ్ మేడం? ఓకే, లైనింగ్ కూడా వస్తుందండి లోపల.
అవును మేడం.
ఇది మల్ కాటన్. దీని మీద మనకి థ్రెడ్ వర్క్ తో బటర్ఫ్లైస్ వచ్చాయి. ఇట్లా వస్తాయి త్రీ ఫోర్త్ హ్యాండ్. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మల్ కాటన్ వస్తుంది. ఇట్లా బటర్ఫ్లైస్ అయితే వచ్చాయి. ఇది కూడా ఫ్రాక్ మోడల్ లో కింద కూడా మనకి ఫ్రిల్స్ వస్తాయి. కాటన్ ఇష్టపడే వాళ్ళకి చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తుందండి ఫైవ్ ఫిఫ్టీ. దీని మీద కూడా ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది. Two thousand five hundred above కనుక మీరు ఇక్కడ పర్చేస్ చేసినట్లయితే మీకు నెక్లెస్ అయితే నెక్లెస్ ఒకటి ఫ్రీగా వస్తుంది. మంచి ఆఫర్. అలాగే ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తాయండి. అండ్ ఇక్కడ వచ్చి మోడల్ మారింది. ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి, నెక్స్ట్ మిడిల్ లో ఫ్రిల్స్ వస్తాయి, కిందన కూడా ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. ఇలాగా స్టెప్స్ వైజ్ గా వస్తుంది ఈ ఫ్రాక్ వచ్చేసి. ఇది కూడా మనకి వాటికన్ సిల్క్ వస్తుంది. ఫైవ్ ఎయిటీ రూపీస్ అండి. నెక్స్ట్ వీటిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి. ఇలాగా ఇలా డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది మేడం.
ఇది హ్యాండ్స్కి కూడా థ్రెడ్స్ వచ్చాయి మేడం. ఫ్రంట్.
ఓ, ఇది ఇంకా డిఫరెంట్. ఫైవ్ ఎయిటీ రూపీస్ లోనే ఇట్లాగా మోడల్ వచ్చిందండి. హ్యాండ్స్ కి ఇట్లా వచ్చాయి. సో ఇలా డిఫరెంట్ గా ఉంది. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి. ఫైవ్ ఎయిటీ రూపీస్ అండి. నెక్స్ట్ ఇది ఒక మోడల్. నెక్ కూడా ఎలాస్టిక్ వచ్చిందండి. ఎవరికైనా సెట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ఎలాస్టిక్ వచ్చింది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ అయితే. జార్జెట్ మీద మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. సీక్వెన్స్ కూడా వచ్చాయండి. హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది మనకి. ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది, గ్రిప్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుందండి. ఇది ఎంత పడుతుంది మేడం కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి five eighty rupees madam.
Five eighty rupees అండి. ఇలా ఉంటుంది. వీటిలో సైజెస్ వస్తాయి మేడం?
ఇందులో వచ్చి ఓన్లీ ఎక్సెల్ ఉంది మేడం.
ఓకే, దీనిలో అయితే ఎక్సెల్ సైజే ఉందండి. ఇది ఏంటంటే మనకి ఎస్ సైజ్ వాళ్ళు, ఎం సైజ్ వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. ఎందుకంటే ఇది ఎలాస్టిక్ వచ్చింది కాబట్టి.
అవును, స్ట్రెచబుల్ ఉంటుంది కదా.
అంటే మీకు ఎం టు ఎక్సెల్ వరకు తీసుకోవచ్చు. మిగతావన్నీ సైజెస్ ఉన్నాయా?
సైజెస్ ఉన్నాయి మేడం.
ఓకే, మిగతావన్నీ సైజెస్ ఉన్నాయి. సో ఇది కూడా ఎం టు ఎక్సెల్ వరకు యూస్ చేయొచ్చండి. ఇది ఇంకొకటి రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ అయితే ఇట్లా వస్తుందండి. కలర్ అయితే మంచి కలర్ఫుల్ గా ఉంది. ఇది కాస్ట్ వచ్చి ఫైవ్ నైన్టీ రూపీస్ పడుతుంది. ఇట్లా మనకి అంబ్రిల్లాస్ తో థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట. అంబ్రిల్లా మోడల్లో కింద కూడా ఫ్రిల్స్ వస్తాయి. రేయాన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్ ఉంటుంది. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇట్లా అన్నమాట, పిస్తా గ్రీన్ షేడ్. చాలా బాగుంది కలర్ అయితే, పిస్తా గ్రీన్ వస్తుంది. ఇది ఫైవ్ నైన్టీ రూపీస్ అండి. ప్రతి దాని మీద సింగిల్ టాప్ మీద అయినా మనకి ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ కింద ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి, ఇక్కడ కూడా ఫ్రిల్స్ వస్తాయండి. ఫ్రాక్ మోడల్లో అయితే వస్తుంది. విత్ లైనింగ్ కూడా వస్తుంది.
లైనింగ్ కూడా
ఓకే, కలర్ఫుల్ గా ఉంది. బ్లాక్ మీద ఈ కలర్ అయితే చాలా బాగుందండి. ఇది కాస్ట్ వచ్చి మనకి ఫైవ్ నైన్టీ పడుతుంది.
ఫైవ్ నైంటీ రూపీస్.
దీనిలోనే ఇంకొక కలర్ కూడా ఉందండి, ఈ కలర్.
ఈ కలర్ కూడా బాగుంది. డార్క్ కలర్స్ వచ్చాయి. ఇట్లా గేర్ అయితే ఫుల్ గా వస్తుందండి. గేర్ చాలా ఉంది చూడండి, ఇలా వస్తుంది గేర్. చాలా బాగుందండి. Five ninety rupees. దీని మీద కూడా మనకి మీరు ఎంత అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కనుక తీసుకున్నట్లయితే ఒక నెక్లెస్ అయితే గిఫ్ట్ గా వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి త్రీ థౌసండ్ ఎబో పర్చేస్ చేసిన వాళ్ళకి అదనంగా ఇప్పుడు ఇచ్చే ఫ్రీ గిఫ్ట్లు వాటితో పాటుగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇది కూడా దసరా వరకు మాత్రమే. నెక్స్ట్ టాప్ వచ్చేసి మనకి ఇలా ఫ్రిల్స్ వచ్చాయి చూడండి. ప్రతిదీ ఇక్కడ నుంచి ఇట్లా చిన్న దగ్గర నుంచి ఇట్లా ఫ్రిల్స్ వచ్చాయండి. ఇది ఒక అంబ్రిల్లా స్టైల్లో ఉంటది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఆర్గంజా ఫ్యాబ్రిక్ లోనే మనకి చాలా ఫైన్ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ డిజిటల్ ప్రింట్ తో వచ్చేసింది ఫ్యాబ్రిక్ అంతా. అంత ఇదంతా చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయి చూడండి. ఫుల్ మనకి పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట. అండ్ రీజనబుల్ కాస్ట్ లో ఉంటుంది. నెక్ కూడా ఇలా డిఫరెంట్ గా వచ్చిందండి. ఇలా వచ్చింది.
Front princess model with cups ఇచ్చారు.
ఆ ప్రిన్స్ విత్ కప్స్ వచ్చాయి దీనికి. ఓకే, ఇది కాస్ట్ వచ్చి nine fifty.
Nine fifty rupees.
Okay, ఓహో, థ్రెడ్స్ కూడా వచ్చాయి.
Back threads వస్తాయి.
ఇట్లా ఉంటదండి. ఇవి బ్యాక్ థ్రెడ్స్ ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి. నైన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుందండి ఫుల్ లెంత్. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా చూడండి, స్టిఫ్ గా ఉండడం కోసం, బుట్ట అలా నిలబడడం కోసం అట్లా వచ్చింది సపోర్ట్.
అవును.
దీనిలోనే ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఇది ఒక కలరు. ఇది
అదొచ్చి సింగిల్ పీస్ మాత్రమే మేడం.
అవునా? <laughs> ఓకే, అది సింగిల్ పీస్ ఓన్లీ అండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్ ఉంది. ఇది కూడా సేమ్ కాస్టే నైన్ ఫిఫ్టీ. ఇవి వితౌట్ కప్స్.
అవును.
అది ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, సో ఎవరైనా యూస్ చేసుకోవడానికి అవి with cups, without cups only nine fifty.
L నుంచి ఉంది మేడం సైజ్.
ఇవా సైజా?
L, M two sizes.
ఆహా, దీనిలో అయితే సైజెస్ ఉన్నాయండి. ఎల్, ఎమ్ టూ సైజెస్ అయితే అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇవేంటంటే సిక్స్ ఫిఫ్టీ దగ్గర నుంచి కూడా మనకి త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేదైతే సిక్స్ నైన్టీ నైన్ అండి. ఇట్లా త్రీ పీస్ సెట్స్ వస్తాయి. సైజెస్ అయితే మనకి ఏమేమి సైజెస్ వస్తాయి madam? M L, X L, double X L అక్కడ వరకు వస్తాయి.
అవును మేడం.
ఓకే, ఇలా వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి రోమన్ సిల్క్, వాటికన్ సిల్క్ అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చి బోటం ఇట్లా అండి, బోటం అండ్ దుపట్టా కూడా ఇట్లా షిబోరి డిజైన్ తో వస్తుంది. ఇలా వస్తుంది shibori design with zari lines వస్తాయి. ఒకసారి ఇది ఓపెన్ చేస్తే ఇలా అండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంది, కంఫర్టబుల్ గా ఉంటదండి వేసుకున్నా కూడా. ఒకసారి చూపిస్తా. నా డ్రెస్కి అయితే ఈజీగా సెట్ అయిందండి, చాలా బాగుంది చక్కగా <laughs> ఇలా వస్తుంది అనమాట. మనం ఇదే కాదండి, ఇంకా వేరే మన దగ్గర ఉంటాయి కాబట్టి వాటికి కూడా సెట్ చేసేసుకోవచ్చు చక్కగా వీటిని. ఇది వచ్చి సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ లోనే ఉంది. దీనిలో సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లో కూడా ఉన్నాయండి, అవి చూపిస్తాను ఒకసారి. ఇక్కడ చూడండి, ఇది six fifty rupees, same fabric, Vatican silk. ఇది బాటమ్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఇదైతే. అండ్ దుపట్టా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది.
మొత్తం అంతా లైన్స్ వచ్చి దానికి చిన్న చిప్ వర్క్ వచ్చింది. అండ్ డిజైన్ కూడా షిబోరి డిజైన్ వస్తుంది. ఇలా వచ్చిందండి. ఇది దుపట్టా. సో చూస్తున్నారు కదా, ఇది దుపట్టా అండి. ఇలా వస్తుంది. ఇట్లా మొత్తం ఓపెన్ ఇలా వస్తుందండి. దుపట్టా షిబోరి డిజైన్తో వస్తుంది. Six fifty rupees. దీనిలో సిక్స్ ఫిఫ్టీలోనే ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూపిస్తా. ఇదిగోండి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. అలాగే సిక్స్ ఫిఫ్టీలోనే ఇది కూడా అండి, పేస్టల్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది. ఇది దుపట్టా వస్తుంది. అండ్ బాటమ్కి కూడా డిజైన్ వచ్చింది. ఇది ఇట్లా వస్తుందండి. Six fifty rupees only. Six ninety nine రూపీస్లో మనం ఫస్ట్ ఓపెన్ చేసాం కదా ఇది, దీనిలో ఇవి డిజైన్స్ అన్నమాట. సిక్స్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇదిగోండి ఇది బాటమ్. ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా వాటికన్ సిల్కే.
అవును.
నేను మళ్ళీ ఫ్యాబ్రిక్ మారితే కనుక ఖచ్చితంగా చెప్తాను. దీనిలో ఇవి కలర్స్ అండి. సిక్స్ నైంటీ నైన్ రూపీస్లోనే కలర్స్ ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇదైతే మనకి వీ నెక్ మోడల్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాము. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, చాలా స్మూత్ గా ఉంది. ఇది వచ్చేసి రియాన్ లోనే మంచి క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ వస్తుంది రియాన్ లోనే. చాలా స్మూత్ గా ఉంది. నెక్ ఇది వీ నెక్ వస్తుంది, వర్క్ వస్తుంది. Seven fifty rupees only. Hands ఇలా వస్తాయి, స్ట్రైట్ కట్ వస్తుంది. బాగుందండి, ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంది. దీనికి వచ్చేసి ఇది దుపట్టా అండ్ ఇది bottom. Only seven fifty. Offers గుర్తున్నాయి కదా, మళ్ళీ ఒకసారి చెప్తాను ఆఫర్స్ అయితే. ప్రతి డ్రెస్ మీద, ప్రతి టాప్ కానివ్వండి, ప్రతి డ్రెస్ కానివ్వండి, ఏది తీసుకున్నా మీకు ఒక జ్యువెలరీ అయితే గిఫ్ట్ గా వస్తుంది. దాంతో పాటుగా రెండు కొంటే రెండు జ్యువెలరీస్ వస్తాయి అన్నమాట. అలాగే two thousand five hundred above కొన్న వాళ్ళకి ఒక నెక్లెస్ గిఫ్ట్ గా వస్తుంది, ఫ్రీ గిఫ్ట్ ఇవన్నీ కూడా. త్రీ థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్, అది కూడా దసరా వరకు ఈ ఆఫర్స్.
అవును మేడం.
ఫ్రీ షిప్పింగ్ అండి, అన్ని కూడా ఫ్రీ షిప్పింగ్. త్రీ పీస్ సెట్ లోనే ఇంకొక మోడల్ చూస్తున్నామండి. ఇది మనకి కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది ఇంకొంచెం బెస్ట్ క్వాలిటీ అన్నమాట. వాటికన్ సిల్క్ లోనే ఇది ఒక క్వాలిటీ. ఇది వచ్చి బాటమ్ అండి. మొత్తం అంతా రెడీ టు వేర్ అండి. చక్కగా మనం తీసుకోగానే వేర్ చేసుకోవడానికి వీలుగా అంతా రెడీమేడ్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది సీక్వెన్స్ తో దుపట్టా. దీనిలోనే సేమ్ కాస్ట్ ఎయిట్ ఫిఫ్టీలోనే ఇది ఒక డ్రెస్ వచ్చింది. ఇదో డిజైన్, కలర్ కూడా ఇదిగోండి పీకాక్ బ్లూ అంటారు కదా, నెమలి పింఛం షేడ్. దీనికి వచ్చేసి దుపట్టా ఇది. నెక్స్ట్ వచ్చేసి వాటిలో కలర్ మనకి ఏంటంటే సైజెస్ కూడా ఉంటాయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్. ఇదంతా కూడా ఇట్లా సీక్వెన్స్ లైన్స్ వస్తాయండి, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది ఒకటి ఓపెన్ చేద్దాం మేడం.
ఓకే.
ఇట్లా వస్తుందండి, బాగుంది. కింద కూడా కట్ వర్క్ వచ్చింది, విత్ లైనింగ్ తో వస్తుంది. ఇట్లా డిఫరెంట్ గా ఉందండి. ఇలా వస్తుందండి. హ్యాండ్స్ కూడా కింద వచ్చి థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఈ మోడల్లో ఎయిట్ కలర్స్ వచ్చాయి మేడం.
ఇది ఓహో అవునా, ఓకే.
Each one single piece ఉంది.
ఎయిట్ కలర్స్ వచ్చాయంటండి ఈ మోడల్లో. ఈచ్ వన్ సింగిల్ పీసే.
అవును.
ఓకే, ఇది వచ్చేసి మనకి నైన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. బాగుంది క్వాలిటీ కూడా. ఇలా లైనింగ్ కూడా వస్తుంది, కట్ వర్క్ వస్తుంది కింద వచ్చేసి. హ్యాండ్స్ కూడా ఇట్లా మనకి వర్క్ వస్తుంది. దీనిలో వచ్చేసి బోటమ్ ఇదిగోండి, ఇది బోటమ్. బోటమ్ కి కూడా కింద థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ దుపట్టా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసేద్దాం. ఇదిగోండి దుపట్టా ఇట్లా వస్తుంది, ఓవర్లాక్ వచ్చేసిందండి టూ సైడ్స్ కూడా. ఇదిగోండి ఇది దుపట్టా. దుపట్టా కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి cost only nine twenty rupees.
nine twenty
Design మారుతుంది, ఇది కూడా ఫ్రంట్ డిజైన్ మారుతుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇదిగోండి బాటమ్ దుపట్టా మోడల్ అండి. నెక్స్ట్ మోడల్ కూడా చాలా బాగుంది. కలర్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ ఇది కూడా చాలా డిఫరెంట్ ఇలా అన్నమాట. ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలాగా ఎలిఫెంట్ డిజైన్ తో బీట్స్ వర్క్ అండి, కర్దానా వర్క్ అంటారు కదా అలా వస్తుంది. అండ్ ఇదంతా కూడా మనకి ఇలా హ్యాండ్స్ కి చిన్న లేస్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి నైన్ ట్వంటీ రూపీస్ ఏనండి. బాగుంది కలర్, ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది. ఇట్లా దుపట్టా, దుపట్టా కూడా మనకి ఇలా వస్తుంది, డిఫరెంట్ గా ఉంది. ఇది సైజెస్ ఉంటాయా మేడం?
ఉన్నాయి మేడం.
సైజెస్ ఉన్నాయా? ఓకే. నెక్స్ట్ నైన్ ఫిఫ్టీ రూపీస్లోనే ఇంకొక డ్రెస్ అండి. మొత్తం full work, party wear collection, చాలా బాగుంది. ఇది కూడా ఓపెన్ చేసేస్తున్నా. ఇలా వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మొత్తం అంతా ఇలా వస్తుంది అనమాట. నెక్ మోడల్ చూడండి, మొత్తము మగ్గం వర్క్ వస్తుంది, పర్ల్స్ తో అలాగే బీడ్స్ తో ఇలా వస్తుందండి.
అవును.
డిఫరెంట్ కలర్, కలర్ కూడా బాగుంది. ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది మొత్తం అంతా. సో దీనికి వచ్చి దుప్పట్టా ఇలా హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి దుప్పట్టాకి. బాటమ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది ఇలాగా. కాస్ట్ చెప్పాను కదా నైన్ ఫిఫ్టీ అండి. రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. అండ్ పార్టీ వేర్ కలెక్షన్, వీటన్నిటి మీద ఆఫర్స్ కూడా ఉన్నాయి. స్కిప్ చేస్తే కనుక మళ్ళీ ఒక్కసారి బ్యాక్ వెళ్ళి ఆఫర్స్ కూడా వినండి. అండ్ మరి ఇందాక చూసిన దానిలో ఇది ఒక డిజైన్ అన్నమాట. డీర్ డిజైన్ అయితే వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది బాటమ్. నెక్స్ట్ దీని కాస్ట్ వచ్చేసి నైన్ ట్వంటీ రూపీస్ అండి, ఓన్లీ తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. అండ్ దుప్పటా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ దుప్పటా ఒకసారి ఓపెన్ చేద్దాము. అన్నీ ఓపెన్ చేయట్లేదండి, కానీ కొన్ని ఓపెన్ చేస్తాను, ఎందుకంటే తెలియాలి కదా మీకు కూడా డిజైన్స్. ఇట్లా అండి, చాలా బాగుందండి దుప్పటా.
ఒకసారి పెట్టుకోండి మేడం. ఇదిగోండి ఇలా వస్తుంది దుపట్టా అయితే అసలు డిఫరెంట్ లుక్. ఇలా వేస్తారు. ఇదిగోండి చాలా డిఫరెంట్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అండ్ మనకి ఏంటంటే క్యారీ చేయడానికి ఈజీగా చక్కగా నీట్ గా సింపుల్ లుక్ తో వస్తుందండి. చాలా బాగుంది. అలాగే మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. ఇది ఒక డిజైన్ థ్రెడ్ వర్క్ తో నీట్ గా సింపుల్ గా ఉందండి చక్కగా. నైన్ ట్వంటీ రూపీస్ లోనే వచ్చింది. ఫ్యాబ్రిక్ బాగుంది, రోమన్ సిల్క్ ఇది ఫ్యాబ్రిక్ అండి. అండ్ చిన్న గో ఇలా మనకి లేస్ వస్తుంది. ఇది దుపట్టా, దుపట్టా కూడా ఇలా వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే ఇంకొక కలర్ లైట్ కలర్ వచ్చింది ఇట్లా. ఇది కూడా ఫుల్ మనకి ఒక పార్ట్ అంతా వర్క్ వస్తుంది, chip work. Nine twenty rupees లోనే వస్తుంది. మంచి కలర్ అండి, పేస్టల్ షేడ్. ఇది బాటమ్ అండ్ ఇది దుపట్టా ఇలా వస్తుంది. Only nine twenty. Sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఆఫర్స్ కూడా ఉన్నాయి కదా దసరా వరకు, మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ బెంగళూరులో ఉందండి మెయిన్ బ్రాంచ్. అందుకని మనకి ఇక్కడైతే ఆన్లైన్ లేదు, ఆన్లైన్ ఆఫ్లైన్ లేదు, అక్కడైతే రెండు ఉంటాయి. సో కలెక్షన్ చూసారు కదా, మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి దసరా వరకు, యూస్ చేసుకోండి. మీకు ఈ డ్రెస్సెస్ లో ఏది నచ్చినా ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్స్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్స్ కి సెండ్ చేసి మీరు కనుక్కోండి అసలు ఇది ఉందా లేదా అవైలబుల్ గా అనేది. ఇంకా ఏమైనా నేను డీటెయిల్స్ మిస్ అయితే కనుక అవి కూడా కనుక్కోవచ్చు. ముందు మెయిన్ గా ఏంటంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్ లో తెప్పించుకోవచ్చు.